లోక కళ్యాణార్థమై ఈ నెల ఇరవై ఆరో తేదీన శ్రీ దత్త జయంతి సందర్భంగా సంగారెడ్డి జిల్లా ఝరాసంగం మండలం బద్దిపూర్ గ్రామంలోని శ్రీ దత్తగిరి క్షేత్రంలో ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ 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 నూట ఎనిమిది వైరాగ్య శిఖామణి అవధూత గిరి మహారాజ్ డాక్టర్ సిద్ధేశ్వర స్వామి ఆధ్వర్యంలో ఇరవై ఒకటో యజ్ఞ గుండమాలలో శ్రీ దత్తాత్రేయ యజ్ఞం ఐదు యజ్ఞంలతో త్యాయాస్నిక శ్రీ చండీ హోమాన్ని వైదిక మంత్రాలతో శాస్త్రోక్తంగా ప్రారంభించారు. ఉదయం పదకొండు గంటలకు ఆశ్రమ పీఠాధిపతులు యజ్ఞవాటికలో వేదోక్తంగా ఈ క్రతువును ప్రారంభించారు. తొలి రోజు శ్రీ దత్త చండీ మహాయాగం నిర్వహించారు. గురు పూజతో ప్రారంభమై గణపతి పూజ, పుణ్యహవచనం, ఋత్విక్ వరణం, మంటపారాధన, ఆవాహిత దేవపూజ, శ్రీ యంత్రపూజ, శ్రీ చండీ పారాయణం, మహామంగళహారతి, యోగిని బలి కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో కొనసాగాయి. యాగానికి సుమారు రెండు వందల మంది దంపతులు హాజరయ్యారు.
శ్రీ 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 దత్తగిరి మహారాజ్ ఆశ్రమంలో ప్రతి సంవత్సరానుసారము ఈ సంవత్సరం దత్త హోమము, రుద్ర హోమము, గణపతి హోమము, అదే ప్రకారంగా చండీ హోమం అని ఒకటి చేస్తున్నారు. చండీ హోమం అర్థం ఏమిటంటే దత్తగిరి మహారాజ్ గారు వంద ఒక్క సంవత్సరమైన సందర్భం లోపల చండీ హోమం చేస్తున్నాం. ఇది లోక కళ్యాణం గురించి. ఎందుకంటే సామాన్య మానవులు ఉద్ధారం కావాలంటే సామూహికంగా యజ్ఞం లోపల పాల్గొన్నటువంటి వాళ్ళందరికీ ఈ దత్తాత్రేయ పుట్టినట్లాంటిదంటే ఈ భారతదేశంలో, ఈ ప్రపంచంలో దత్తాత్రేయ అంటే జగద్గురు. ఆ జగద్గురు పుట్టినట్లాంటి రోజుల్లో ఈరోజు ఇరవై ఒక్క వెయ్యి మీద ఆరు వందల జ్యోతులు వెలిగించేది, ఇరవై ఒక్క యజ్ఞగుండాలతోని ఒక యజ్ఞాలు, అందులో చండీ హోమము, ఈ కార్యక్రమాలందరూ భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమంలో దిగ్విజయం చేయగలరని ఈ దత్త జయంతి సందర్భం లోపల యజ్ఞాలు స్టార్ట్ చేసింది. ఆ తర్వాత ఇరవై ఒక్క వెయ్యి మీద ఆరు వందలు జయంతి, దత్త జయంతి రోజు జరుగుతుంది. ఈ కార్యక్రమం అందరూ పాల్గొనాలని ప్రార్థన చేస్తూ అవధూత చింతన.